సారథులారా, యుక్తాయుక్తి విచక్షణాశీలులారా, మీ అందరికీ ప్రణమిల్లుతున్నాను. ఈ వేదిక ఇంత గొప్పగా, ఇంత వైభవంగా, ఇంత శోభాయమానంగా ఏర్పాటు కావడానికి కృషి చేసినటువంటి ముఖ్యులు, ప్రథములు అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి శ్రీ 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 విజయశంకర స్వామి వారి పాదపద్మాలకి నమస్కరిస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి తక్కిన స్వామీజీలకు, మాతాజీలకు, ముందున్నటువంటి మీ అందరికీ మరొకసారి నమస్కరిస్తున్నాను. ధార్మిక సమ్మేళనం ముందుగా నేను మల్లికా వల్లభ, ఖదిజ్ఞాసి మల్లి ఒక మల్లికా వల్లభ అంటారు మమ్మల్ని. మమ్మల్ని మేము ఖదిజ్ఞాసులమే అని సంబోధించుకుంటాము. JAIBHARAT అనే సంస్థ ఏర్పాటు చేసినటువంటి Hindus for plurality and equality H P E అనే సంస్థకి అధికార ప్రతినిధిగా బాధ్యతల్లో ఉన్నాము. ఈ హెచ్పిఈ ఏంటంటే Hindus for plurality and equality. హిందువులు ఎవరంటే బహుళత్వాన్ని, సమానత్వాన్ని కోరుకునేటటువంటి హిందువులు. మనం మన ధర్మం ఏంటి? సనాతనం. ఎప్పటిది? ఎప్పటిదో రమణమూర్తి గారు JAIBHARAT జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి రమణమూర్తి గారు, విజయ విహారం రమణమూర్తి గారిగా వారు అందరికీ సుపరిచితం. ఒక పాటలో అంటారు, హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం, సమత బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన సత్యం. ఎప్పటిదో ఇప్పటిది కాదు ఇది. దీని యొక్క ప్రధాన లక్షణాలు ఏంటంటే సమత, బహుళత్వము. వేదకాలం నుంచి, వేదాలు ఇప్పటివా ఎప్పటివో ఇప్పటిదాకా చారిత్రకంగా అత్యంత పురాతనమైనటువంటి పుస్తకం ఋగ్వేదంగా మనకు చరిత్ర చెప్తూ ఉంది, శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. ఇటువంటి ఋగ్వేదంలో ఎన్నో గొప్ప గొప్ప సూక్తాలున్నాయి, సమానత్వాన్ని చాటే సూక్తాలున్నాయి. ప్రేమని, సహనాన్ని, శాంతిని పరస్పరం పంచుకోవాలనేటటువంటి గొప్ప విషయాలున్నాయి. ఆనాటి వేదకాలం ఋషి నుంచి ఈనాటి మీ వరకు, మనందరి వరకు ఈ విలువల పరంపరగా మనం దీన్ని ఇలా వారసత్వంగా తీసుకొస్తూ ఉన్నాం. దీని యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే బహుళత్వము, సమానత్వము.
మనలో చాలామంది మనంతా ఒకే ధర్మానికి చెందిన వారిమి, కానీ అనేక స్రవంతులకు చెందిన వారిమి. అనేక సాంప్రదాయాలు మనలో ఉన్నాయి. కొందరు నిలువుగా నామాలు ఉన్నాయి, కొందరికి అడ్డ నామాలు ఉన్నాయి, నా బోటిగాండ్లకి బిందువు ఉంది, కొంతమంది మళ్ళీ నిలువు నామాల్లో అనేక విభిన్నమైనటువంటి నామాలు ఉన్నాయి. ఇలాగే ఈ దేశంలో కూడా విభిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు ఉన్నాయి. వీటన్నిటిని అసలు హిందూ మతం అంటే ఏంటంటే, హిందూ మతం అనేది వివిధ అనేక స్రవంతుల యొక్క సమాహారము. హిందూ మతం అనేది ఒక మతం కాదు, ఒక ధర్మం కాదు, అనేక విభిన్న స్రవంతుల యొక్క సమాహారము అని హెచ్పిఈ చెప్తూ ఉంది. మనకు వేదకాలం నుంచి సమానత్వ సూక్తాలు ఉన్నాయి. మనకు చెప్పినటువంటి గొప్ప విశిష్టమైనది ఏంటంటే, సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం మంగళం భవతు, సర్వేషాం పూర్ణం భవతు. ఎవరు స ఎవరికి స్వస్తి జర